నాకు తెలిసినంతవరకు అల్లు అర్జున్ గారు పవన్ కళ్యాణ్ గారికి ఫోన్ చేసే ఉండొచ్చు కానీ అది ఎక్కడ కూడా బయటికి రాలే ఎందుకంటే అల్లు అర్జున్ మనం అనుకున్నంత ఇదిగా ఆయన అంత కఠినాత్మడు కాదండి ఎందుకంటే ఆయనకి మానవతా విలువలనే తెలుసు చిన్నపిల్లల మీద ఎప్పుడు కూడా ఎవరికి కూడా ఎటువంటి కోపాలు ఉండవు తాపాలు ఉండవు వాళ్ళ మీద ద్వేషాలు అసలే ఉండవు ఎందుకంటే చిన్నపిల్లలంటే దేవుడితో సమానం ఏం తెలియదు వాళ్ళకి కాబట్టి పెద్దవాళ్ళకు ఏమైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఏమైనా ఉంటే ఉండొచ్చు కానీ అంత చిన్న పిల్లల మీద అల్లు అర్జున్ తన కోప ద్వేషాలు ఏమైనా చూపిస్తాడంటే మాత్రం నేనైతే దాన్ని ఒప్పుకోను ఎందుకంటే ఇంతకుముందు ఒక వీడియో నేను కూడా చేశాను అల్లు అర్జున్ గారు కనీసం పవన్ కళ్యాణ్ గారితో ఆ ఫోన్ ఫోన్లో చేసి మాట్లాడొచ్చు కదా లేకపోతే ట్విట్టర్లోనే ఒక ట్వీట్ చేయొచ్చు కదా లేకపోతే ఏదైనా మీడియా ఛానల్ పిలిచి పవన్ కళ్యాణ్ గారి కొడుకు గురించి కనీసం నాలుగు మాటలైనా చెప్పొచ్చు కదా అని చెప్పి నేను కూడా ఒక వీడియో చేశాను అది ఎందుకని చేశాను నేను కూడా ఆ క్షణం వరకు ఆ రోజు వరకు నాకు కూడా ఎమోషనల్ గా నేను ఫీల్ అయ్యా ఎందుకంటే